లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
గత నెల తమిళంలో విడుదలై చాలా మందిని షాక్కి గురి చేసిన సినిమా perusu. సింహళ భాషలో టింటోగా తెరకెక్కిన ఈ చిత్రాన్ని అదే దర్శకుడు తమిళంలో పెరుసుగా రీమేక్ చేశాడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నిహారిక ఈ సినిమాతో హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ అవ్వడంతో ఈ సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది. అలాగే టీజర్ ట్రైలర్ కూడా డబుల్ మీనింగ్ డైలాగులతో నిండిపోవడంతో మంచి ఓపెనింగ్స్ కూడా వచ్చాయి. అయితే సినిమా తమిళనాట విడుదలయ్యాక మాత్రం ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. అయితే గత వారం నెట్ఫ్లిక్స్ లో విడుదలైన ఈ చిత్రాన్ని చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇదేం కాన్సెప్ట్ రా బాబు అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆ ఆశ్చర్యపరిచిన కాన్సెప్ట్ ఏమిటి, నెటిజన్లు ఎందుకు ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు అనేది చూద్దాం. అసలు స్టోరీ ఏంటి అని అంటే, ఓ కుటుంబంలో ఒక పెద్ద మనిషి అకస్మాత్తుగా మరణిస్తాడు. అయితే ఆ పెద్ద ఆయన పురుషాంగం మాత్రం స్తంభించి ఉంటుంది. ఆ అంగస్తంభనను కొడుకులు దురై అంటే vaibhav, సామి అంటే sunil reddy ఎలా కవర్ చేశారు, అందుకోసం వాళ్ళు పడిన కష్టాలు ఏమిటి, ఈ విషయంలో కుటుంబ సభ్యులైన తల్లి ధనం, దురై భార్య శాంతి అంటే నిహారిక ఎన్ఎం, సామి భార్య తులసి అంటే చాందిని ఏ విధంగా సహకరించారు అనేది perusu. నటీనటుల పనితీరు, సినిమాలోని ప్రతి ఆర్టిస్ట్ కామెడీ టైమింగ్ బాగుంటుంది. తాగుబోతు కొడుకుగా vaibhav, బాధ్యత గల కుమారుడిగా sunil reddy, కోడళ్ళుగా నిహారిక చాందిని, తల్లిగా ధనం, స్నేహితుడిగా బాల శరణవులు కూడా పాత్రలో ఒదిగిపోయారు. కామెడీ చేస్తూ ఎమోషనల్ డైలాగ్స్ చెప్పడం, ఎమోషన్ను పండించడం అనేది చాలా కష్టమైన పని. ఆ విషయంలో vaibhav అండ్ సునీల్ రెడ్డిలను మెచ్చుకోవాలి. కార్లో తండ్రి గురించి మాట్లాడుకుంటూ ఏడ్చే సన్నివేశంలో వాళ్ళు నటన ఖచ్చితంగా అందరికీ రిలేటబుల్గా ఉంటుంది. ఇక రెడిన్ కింగ్స్లే, విటివి గణేష్, సుభద్ర రాబర్ట్, దీపశంకర్ తదితరులు మంచి కామెడీ టైమింగ్తో అలరించారు. సాంకేతిక వర్గం పనితీరు ముందుగా ఎంత బోల్డ్ కాన్సెప్ట్ను ఏ మాత్రం అసభ్యత లేకుండా తెరకెక్కించినందుకు దర్శకుడు ఇలాంగో రామ్ను మెచ్చుకోవాలి. ఆల్రెడీ సింహల భాషలో తెరకెక్కించిన ఈ చిత్రాన్ని అంతే చక్కగా తమిళంలో రీమేక్ చేయడం, సరైన కాస్టింగ్ను సెట్ చేసుకోవడం వంటి విషయాల్లో అతను చూపిన చొరవ సినిమాకి ప్లస్ అయింది. ముఖ్యంగా సినిమా మొత్తం తిరిగేది పురుషాంగ స్తంభన మీద అయినప్పటికీ సదర్ షాట్స్ ను ఇబ్బందికరంగా కాక కాస్త ఫన్నీ ఫ్రేమ్ చేసిన విధానం అయితే బాగుంది. ఆ కారణంగా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా మరీ ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా చూడొచ్చు. ఖచ్చితంగా కుటుంబంలోని అందరూ కలిసి చూడదగ్గ సినిమా అయితే కాదు. డబుల్ మీనింగ్ డైలాగ్స్ కాస్త ఎక్కువయ్యాయి అనిపించినప్పటికీ అవన్నీ సందర్భోచితంగా వచ్చేవే కావడంతో మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టవు. అలాగే సినిమాని ముగించిన విధానం నవ్విస్తూనే ఆలోచింపజేస్తుంది. సినిమాటోగ్రఫీ వర్క్ డీసెంట్ గా ఉంది. మ్యూజిక్ కూడా బాగుంటుంది. అన్నిటికీ మించి art work and production design concept ను చక్కగా ఎలివేట్ చేశారు. ఒక బోల్డ్ పాయింట్ ను అసభ్యకరంగా కాకుండా హాస్యాస్పదంగా తెరకెక్కిస్తూ సెటేరికల్ కామెడీ రన్ చేయడం అనేది అంత సులువైన విషయం కాదు. దాదాపు ఇరవై మంది ప్యాడింగ్ ఆర్టిస్టులతో ఈ కాన్సెప్ట్ ను డీసెంట్ గా డీల్ చేయడమే కాకుండా హృదయంగా ముగించిన విధానం ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది. డార్క్ హ్యూమర్ సినిమాలు ఇప్పుడిప్పుడే సౌత్లో పెరుగుతున్నాయి. వాటికి మంచి ఆదరణ కూడా లభిస్తుంది. ఈ విధంగా శృతి మించిన డార్క్ కామెడీల సినిమాలు మరిన్ని వస్తే ఆడియన్స్ కూడా ఓ కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. సో డార్క్ కామెడీ సినిమాలు చూడాలనుకునే వాళ్ళు perusu చిత్రాన్ని తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఇక ఫోకస్ పాయింట్ డార్క్ హ్యూమర్ జోనర్కి ఊతమిచ్చిన perusu.